Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి మా అమ్మ స్టైల్లో కొరమేను చేప పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్ని చేపల్లో కల్లా బెస్ట్ టేస్టీయెస్ట్ చేప, ముళ్ళు తక్కువ ఉండే చేప ఏదంటే ఇదే అని చెప్పచ్చు. క్లీన్ చేయడం కూడా చాలా కష్టం ఇది. ఈ చేప మనకు బురదలో ఉంటుంది కాబట్టి జిగురు ఎక్కువ ఉంటుంది. అలాగే తోముకోవడం కూడా చాలా కష్టము. నీట్గా క్లీన్ చేసుకున్నారంటే మనకు పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. ముందుగా ఈ విధంగా పెద్ద పాత్రను ఒకటి పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో పోపుకి మేము వడిం చేసుకుంటాం ఇంట్లో. పులుసులకి పప్పుల్లోకి పోపు చాలా బాగుంటుంది వడిం వేసుకొని చేసుకుంటే. స్పెషల్గా చేపల పులుసుకి అయితే అది వేసారంటే టేస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. అది వేసుకొని ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయ, రెండు టమోటాలను కూడా వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని టమోటాలు అంతా బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గించేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాంట్లో నుంచి గుజ్జు తీసుకొని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే మీ స్పైసీనెస్కి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఒక మూడు స్పూన్ల కారం యాడ్ చేసి సరిపోయిందా లేదా, పులుపుకి కారానికి సరిపోయిందా లేదా చెక్ చేశాను. నాకు పుల్లగానే అనిపిస్తుంది. సో మళ్ళీ ఇంకొక మూడు స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉందా లేదా అంటే మనకు పులుపు తెలియకూడదు అనమాట. అది ఉందా లేదా చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోవాలి పులుసుని. ఎప్పుడైనా సరే ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేస్తేనే మనకు చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు పులుసుని మూత పెట్టి మరిగించిన తర్వాత కాస్త చిక్కపడుతుంది పులుసు. అప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మామిడికాయ వేసి చేసుకోండి, పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. పులుసుని ఎప్పుడైనా సరే ఈ విధంగా చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకున్నారంటే ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పులుసు మీద వెంటనే మూత పెట్టకండి. పులుసు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మూత పెట్టాలి. లేదంటే ఆ ఆవిరికి వాటర్ అంతా దాని లోపల పడి పులుసు త్వరగా పాడైపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. చాలా సింపుల్ కదా ఈ కొరమేను చేపల పులుసు రెడీ చేసుకోవడము. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.